శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం పేరు బలం మీద, అంటే ఎవరి పేరు బలం మీద ఏ ముఖద్వారం ఇల్లు కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడంలో భాగంగా ఈ తా వర్గు వారికి ఏ రకమైనటువంటి ముఖద్వారం కలిసి వస్తుంది, ఏది పనికిరాదు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. గత వీడియోస్లో ఆ వర్గు, క వర్గు, చవర్గు, టవర్గులకు సంబంధించినవన్నీ కూడా చెప్పుకున్నాం. ఈ వర్గులేమిటి? ఆ నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాల్లో Vastu shastra రీత్యా కొన్ని భాగాలు చేశారు. దాంట్లో ఈ త వర్గు అనేటువంటిది, అంటే త వర్గు అంటే ఏమిటి? త, థ, ద, ధ, న అనేటువంటి ఈ ఐదు అక్షరాలని తావర్గు అంటారు. ఈ అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ తావర్గు కిందకు వస్తారు. త తారక్, థ థామస్, the Damayanti, ధ ధనలక్ష్మి, న నాగేశ్వరరావు, నాగరాజు, ఇలా ఇలాంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ తావర్గు కిందకు వస్తారు. వీరికి ఏ ముఖద్వారం కలిసి వస్తుంది అంటే పడమర ముఖద్వారం స్వవర్గు అవుతుంది. అంటే వీళ్ళు ఏదైనా ఒక స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు పడమర ముఖద్వారం అంటే పడమర బజారు ఉండేటువంటి స్థలాన్ని కొనుగోలు చేసి Vastu shastra రీత్యా గనక చక్కగా కట్టేటట్లయితే అది సంపూర్తిగా Vastu shastra రీత్యా శుభ ఫలితాలను ఇస్తుంది. మరి ఏది పనికిరాదు అంటే తూర్పు ముఖద్వారం ఉన్నటువంటిది శత్రువర్గం అవుతుంది, కాబట్టి ఇది పనికిరాదు. అంటే ఈ తావర్గులో ఉండేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరికీ తూర్పు శత్రువర్గం అవుతుంది. మరి ఇక్కడ మనకు సందేహం వస్తుంది, తూర్పు అందరికీ పనికి వస్తుందని చెప్తారు కదండి, మరి మాకు పనికిరాదు అంటారు ఏంటంటే వర్గుల రీత్యా Vastu shastra రీత్యా అది శత్రువర్గు. ఈ దీంట్లో అంటే ఒకవేళ తూర్పు ఫేసు ఉన్నటువంటి స్థలాన్ని తీసుకుని నిర్మాణం చేసిన Vastu shastra రీత్యా చాలా కరెక్ట్గా నిర్మాణం చేసినా కూడా ఆశించినంత శుభ ఫలితాలు రావు. అంటే కొంత రుణాలు ఉండిపోవటము, కొంత రోగగ్రస్తులు కావటము, కొంత ఇబ్బందులు కలగటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కనుక స్థలాన్ని నిర్ణయించుకునేటప్పుడే ఏ ముఖద్వారం కావాలనేటువంటి దాన్ని ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి. కాబట్టి ఈ తావర్గు వాళ్ళందరూ కూడా పడమర ఫేస్ని గనక సెలెక్ట్ చేసుకుంటే సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. ఇక మనకి మరొక ముఖ్యమైన విషయం, మరి మిగిలిన ఫేసుల పరిస్థితి ఏమిటి అని ఆలోచిస్తే ఇక్కడ వాయు బ్లాక్ పనికొస్తుంది. వాయం బ్లాక్ అంటే పడమర, ఉత్తరం రెండు బజార్లు ఉన్నటువంటి దాన్ని వాయం బ్లాక్ అంటారు, అది పనికొస్తుంది. ఉత్తరం ఫేసు పనికొస్తుంది. అలాగే ఈశాన్యం బ్లాక్, తూర్పు బజారు, ఉత్తరం బజారు రెండు బజార్లు ఉన్నటువంటి దాన్ని ఈశాన్యం బ్లాక్ అంటారు, అది పనికొస్తుంది. ఇక తూర్పు అనేది శత్రువర్గు, తూర్పు ఫేసు పనికిరాదు. తర్వాత ఆగ్నేయం బ్లాక్ పనికొస్తుంది, అంటే దక్షిణం తూర్పు రెండు బజార్లు ఉన్నటువంటిది ఆగ్నేయం బ్లాక్ అంటారు, అది కూడా పనికొస్తుంది.
దక్షిణం ఫేసు అంటే దక్షిణం బజారు ఉండేది కూడా పనికొస్తుంది, అలాగే నైరుతి కూడా పనికొస్తుంది. అంటే దక్షిణం పడమర రెండు ఉన్నటువంటి దాన్ని నైరుతి బ్లాక్ అంటారు, ఈ పనికొస్తుంది. పనికిరాంది తూర్పు ఫేసు మాత్రమే. ఇది ఇక్కడ మనం స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీ పేరులో ఉన్నటువంటి అక్షరాన్ని బట్టి మనం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సరైన వర్గుని నిర్ణయించుకోండి. అలాగే ఇది దేనికి పనికి వస్తుంది? మీరు అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కున్నా కూడా పడమర ఫేస్ ఫ్లాట్ కొనుక్కోవచ్చు, తూర్పు ఫేస్ ఫ్లాట్ పనికిరాదు. అలాగే మీరు ఏదైనా కొత్తగా ఇల్లు కొనుగోలు చేసుకోవాలన్నా కూడా ఇదే సూత్రం. పడమర ఫేస్ ఇల్లు పనికి వస్తుంది, తూర్పు ఫేస్ ఇల్లు పనికిరాదు. వాస్తుశాస్త్రరీత్యా బ్రహ్మాండంగా ఉందండి, మాకు కలిసి వచ్చిందండి అని మీరు అన్నా ఆశించిన స్థాయిలో శుభ ఫలితాలు ఉండవు అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇకపోతే ఇది సొంత ఇల్లు కొనుక్కునే వాళ్ళకైనా, అలాగే సొంత ఇల్లు కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకైనా, మరి అద్దె ఇళ్ళ వాళ్ళ పరిస్థితి ఏమిటంటే అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. మీరు ఏ ఇల్లైనా అద్దెకి తీసుకోవాలనుకున్నప్పుడు మీ పేరులో మొదటి అక్షరం చూసుకోండి. దాన్ని బట్టి మనం గత వీడియోస్లో చెప్పిన దాన్ని బట్టి ఏ ఫేస్ పనికి వస్తుందో చూసుకోండి, ఏ ఫేస్ పనికిరాదో చూసుకోండి. ఏ ఫేస్ పనికిరాదో దాన్ని మాత్రం అవాయిడ్ చేయండి. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ తవర్గు వాళ్ళందరూ అష్టైశ్వర్యాలు పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.